Hi, welcome to Gudipalli. బాగున్నారా మీరంతా? నిన్న వీడియో చూపించినాము, ఈరోజు కూడా వీడియో వచ్చిందండి, చూడండి. అది ఎలా చేసినామో, ఏం కర్రీ చేసినామో, ఎట్లా చేసినామో చూసి మీరు మాకు లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సర్ప్రైజ్ కోసం మేము ఎదురు చూస్తుంటామండి. మీరు చేసే సర్ప్రైజ్ కోసము మేము ముందుకు వెళ్తామండి. మీరు ఈ ఛానల్లో చూసినట్టయితే ఖచ్చితంగా మీరు మీ బంధువులందరూ లైక్ చేయమని అడుగుతున్నామండి. ఇప్పుడు వచ్చేసి ఈరోజు కర్రీ వచ్చేసి తోటకూర ఎగ్గు కర్రీ అండి. అది మొన్న పాలకూర ఎగ్గు కర్రీ చూపించినాము. ఎందుకంటే ఇలా ఆకుకూరలతో చూపిస్తుంది. పిల్లలు, కొంతమంది పిల్లలు ఆకుకూరలు అంటే తినరు కదండి, ఫ్రై చేసి అది ఇదని. అందువలన కొంచెం ఎగ్ వేస్తే అది ఆ ఎగ్గు కవర్ చేస్తుంది ఆకుకూరను. అందువల్ల ఎగ్గు కర్రీ ఎగ్గేసి ఆకుకూర చేస్తున్నామండి. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో ఒకసారి వీడియో చూద్దాము. వీడియోలోకి పోదాం పండి. ఆకుకూరను బాగా రెండు మూడు రెండు సార్లు మూడు సార్లు బాగా కడిగేసుకోవాలండి. ఎందుకంటే ఇసుకే ఉంటుంది కాబట్టి దాంట్లో తీసుకొని కడిగి కడిగి ఒక కడిగేసి వడేసుకోవాలా. అంత లోపల పాయసం చేసుకుందామండి.
శనగ పాయసం చేస్తున్నాను. శనగ శనగబ్యాళ్ళు, సేమియా రేపు శ్రీరామనవమి రెండు.
ఆకుకూర నీళ్ళంతా పోయే లోపల. రేపు శ్రీరాముని హ్యాపీ శ్రీరామనవమి అండి అందరికీ. హాయ్ అండి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేము ముందుగానే అడ్వాన్స్గా చెప్తున్నాము. అందువలన మేము ఈరోజు స్వీట్ చేస్తున్నానండి. అది ఏంటంటే స్వీటు శనగబెల్ల పాయాసం చేస్తున్నాండి. అది మా స్టైల్లో మేము చేస్తాము. అది ఎలా చేస్తున్నామో మీరు చూడండి. మీకు వచ్చినట్లయితే ఏం లేదండి, రాకుంటే నేర్చుకోండి, లేదంటే కామెంట్ చేయండి.
సగ్గుబియ్యము మళ్ళీ వేసుకోవాలి, అప్పుడు బాగా టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఒక రెండు గ్లాసులు శనగబెల్లు పోసుకున్నామండి, శనగపప్పు. తర్వాత ఒక గ్లాసు వచ్చేసి సబ్బు బియ్యము. సబ్బు బియ్యం సలవ చేస్తుంది, బాగు బాగుంటుందండి. ఇప్పుడు సబ్బు బియ్యము శనగబెల్లు రెండు కలిపేసుకొని బాగా రెండు సార్లు వాష్ చేసుకోవాలా. ఇప్పుడు రెండు కలుపుకొని కుక్కర్లో వాష్ చేసుకోవాలా. డైరెక్ట్గా ఉడకబెట్టాలంటే అది తొందరగా ఉడకదండి.
బాగా రెండు సార్లు
శనగపప్పు సబ్బు బియ్యం కూడా ఉడకవు. అందువలన కుక్కర్లో పెట్టుకొని రెండు విజిల్లు మూడు విజిల్లు ఇచ్చి దించేసుకోవాలండి. అప్పుడు బాగా మెత్తగా ఉడికిపోతుంది. అప్పుడు ఆ కుక్కర్లు ప్రెషర్ అంతా పోయేంత వరకు వదిలిపెట్టాలండి.
ఇప్పుడు వాష్ చేసుకున్నాం కదా, దాంట్లో తగు మాత్రం నీళ్లు పోసుకోవాలా.
ఏంది? నన్ను కాదు,
ఎక్కువ పోసినా పొంగిపోతాయి.
చాలు పొంగుతాయి ఎక్కువ పోసుకుంటే నీళ్ళు.
చూడండి, మేము చల్లకుండ పెట్టుకున్నాము. కుండకు ఒక బట్ట కట్టి దాన్ని వా దానికి తడుపుతూ ఉంటే నీళ్ళు మన ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నీళ్ళు కూడా పనికిరావండి, అంత చల్లగా ఉంటాయి ఆ కుండలో.
ఇంకా దోసకాయ శ్రీరామనవమికి హనుమాన్ ముందే మేము ఉంటాయి.
ఇప్పుడు ఆ కుండ నీళ్ళు పోసినాము, మూడు గ్లాసులు నీళ్ళు పోసిన.
మాకు ఈ పక్క మంచినీళ్ళు వాటర్ లేదు.
ఇప్పుడు కళాయి పెట్టుకున్నాము. ఒక పక్క కుక్కరులో శనగబ్యాళ్ళు వేసినాము, పాయసానికి ఉడుకుతున్నాయి. ఇంకో గ్యాస్ పైన కళాయి పెట్టుకున్నామండి. ఇప్పుడు కళాయి వేడెక్కుతుంది.
తోటకూర గుడ్డు ఫ్రై, Egg fry.
కళాయిలో వేడెక్కినానికే తగినంత ఆయిల్ వేసుకున్నాము. మా ఆయనకు ఆకలి అవుతుందంట, ఉబ్బరంగా ఉందంటే కీర దోసకాయ కోసి ఇస్తున్నామండి తినమని. దాన్ని తొక్క తీసి ఆ సైడ్ ఈ సైడ్ కట్ చేసి మధ్యకు కట్ చేసి పొడవుగా ఇస్తున్నాము తినమని చెప్పి. ఇది ఉబ్బరానికి కూడా చాలా మంచిది కీర దోసకాయ. లైట్ వెయిట్ కూడా చేస్తుందండి, బరువు ఉన్న వాళ్ళు కూడా బరువు తగ్గుతారు. అది ఇచ్చేస్తున్నాము. ఇచ్చేసిన తర్వాత కళాయి వేడెక్కుతుంది. ఇప్పుడు తగినంత ఆయిల్ పోసుకున్నాము. మేము ఫ్రీడమ్ ఆయిల్ తప్ప ఏ ఆయిల్ కూడా మేము వాడమండి. మాకు హెల్దీ ఆయిల్ అనేది ఫ్రీడమ్ ఆయిలే. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకున్నాము. జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్ వేసుకున్నాము. అవి బాగా ఫ్రై కావాలండి. ఆనియన్ కొంచెం ఎర్రడాలుగా వచ్చేంత వరకు, ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలా. కొద్దిగా సాల్ట్ వేయాలి, ఎందుకంటే అది ఆ నీరు శాతం అనేది తొందరగా ఎనికిపోతుంది, బయటికి వస్తుంది ఉల్లిపాయ నుంచి. ఇప్పుడు బాగా వేగుతుంది.
కూర లోపల అన్నం అయిపోతుంది. విజిల్ వేయాలి.
కరివేపాకు వేసాము.
మీరు పెట్టలేదు అనుకుంటా.
బాగా ఎర్రగా వేయించుకోవాలా. అది ఉల్లిపాయ బాగా ఎంత రెడ్ కలర్లో వచ్చేంత వరకు, కొద్దిగా అంత రెడ్ లేకున్నా పర్వాలేదండి, కొద్దిగా ఎరుపు రంగు వచ్చి మెత్తబడాలి ఉల్లిగడ్డ అనేది. ఇప్పుడు ఇప్పుడు కొంచెం కలర్ వస్తుంది. కలర్ వచ్చే లోపల కొంచెం ఎండుమిర్చి వేసుకుందాము. నేను పచ్చిమిర్చి అయితే వాడటం లేదండి, దీంట్లో ఎండుమిర్చి టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చి అయితే బాగా టేస్ట్ ఉండదు ఈ కర్రీకి. ఎండుమిరపకాయలు కొంచెం కారం తక్కువ వేసుకోండి, ఎండుమిర్చి ఎక్కువ వేసుకున్నాము. ఇప్పుడు ఆ ఎండుమిర్చి అంతా బాగా ఎర్ర ఎర్రగా వేయాల, నల్లగా రావాలండి, బాగా రోస్ట్ కావాలా.
రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఆకుకూర వేసుకున్నాము. ఆకుకూర వేసిన తర్వాత మూత పెట్టద్దండి, మర్చిపోవద్దండి మీరు. ఇంకా నల్లగా ఇప్పుడు తోటకూరనే కొంచెం నలుపులో ఉంటుంది. తర్వాత వేగిన తర్వాత ఇంకా మూత పెడితే ఇంకా నలుపు రంగులో వస్తుందండి. అందువల్ల మనము ఆకుకూర వేయించేటప్పుడు ఏ ఆకుకూరన్నా కానీ మూత పెట్టకూడదు, దాని కలరే చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఆ వాటర్ అంతా ఇనిగేంత వరకు బాగా ఫ్రై కావాలా తోటకూర. ఇప్పుడే ఉప్పు పసుపు అవన్నీ వేసుకోవద్దండి, ఎందుకంటే ఆకుకూర దండిగా ఉందని మనం దండిగా వేసేస్తాము, ఉప్పు అది ఎక్కువ అయిపోతుంది. అందువల్ల ఇప్పుడు ఏమి వేసుకోవద్దు, ఊరికే ఫ్రై ఒకటి చేసుకోవాలా. ఆ నీరంతా ఇనికిన తర్వాత కొద్దిగా వస్తుంది, బాగా మెత్తబడుతుంది తోటకూర. ఆ టైంలో మనం ఉప్పు కారము వేసుకోవాలా. చూడండి, అంత కళాయి నిండా ఆకుండే ఏపితే కొంచెం కూడా కాలేదు, అలా ఏగుతూనే ఉంది. తర్వాత ఇప్పుడు గుడ్లు ఒక ఐదు గుడ్లు తీసుకున్నాము. ఇప్పుడు పసుపు పసుపు అవతల విజిల్ వచ్చేసినాయండి. పాయాసానికి పెట్టుకున్నాం కదా, ఐదు విజిల్ వచ్చేసినాయి. కుక్కర్ ఆఫ్ చేసుకున్నాము. ఇప్పుడు తోటకూర మాడకుండా వేపుకోవాలి, అడగంటకుండా. మాడితే అది స్మెల్ వేరే రకంగా ఉంటుంది, అందువల్ల మాడుకోకుండా వేసుకోవాలి. ఇప్పుడు వేగిందండి. అది విజిల్ ఎక్కువ వాటర్ అయ్యి విజిల్ పొంగిపోతుందండి అట్లా, అందుకే ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. కావాలంటే మళ్ళీ కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత అప్పుడు మళ్ళీ వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవచ్చు. ఇప్పుడు తోటకూర బాగా ఫ్రై కావాలా తోటకూర. మళ్ళీ తర్వాత పక్కన ఒక అన్నానికి పెట్టేసినాము. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాము. హాఫ్ హాఫ్ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూను కారం వేసుకున్నామండి. ఎందుకంటే పులుసు టమాటా అవి ఏమి వేయలేదు కాబట్టి కారం తక్కువ ఎక్కువ అవుతుందని తక్కువనే వేసుకున్నాము.
ఆఫీసు.
ఇప్పుడు త రుచికి తగ్గంత ఉప్పు కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు ఉంటుంది ఆకుకూరలలో కాబట్టి కొద్దిగానే వేసుకున్నాం. కావాలంటే మళ్ళీ కలిపేసుకుందాము. అట్లా వేసు కారం అన్నీ వేసుకున్నానికే అట్లా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఎగ్ గుడ్డు కొట్టి పోసుకుందాము. అట్లా అన్ని గుడ్లు కొట్టి పోసిన తర్వాత మూత పెట్టేసుకుందామండి ఒక ఐదు నిమిషాలు. గుడ్డు అంతా ఒకటే చోట వేయాలి, అప్పుడు బాగా లవ్ లవ్గా గుడ్డు అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ఐదు గుడ్లు వేసినాం కదా, మళ్ళీ కొద్దిగా ఉప్పు కొంచెం పైన చల్లుదామండి, ఎందుకంటే ఈ గుడ్డుకు ఆ ఉప్పు అనేది పడుతుంది కొద్దిగా. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత దాన్ని కలుపుకుందాం. ఆ లోపల మళ్ళీ శనగపప్పు ఉడకలేదని మళ్ళీ ఆ పక్క పొయ్యి పొయ్యి మీద పెట్టినామండి, అది ఇంకా వస్తూనే ఉంది విజిల్. ఈ పక్క కర్రీ చూస్తాం ఎంతవరకు ఉడికిందో. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసింది, పక్క శనగబ్యాళ్ళ కింద గ్యాస్ ఆఫ్ చేసింది. ఇప్పుడు గుడ్లు తిప్పేసుకుందామండి. అట్లా ఏకదమ్మున ఒకటేసారి కలపకుండా గుడ్డు గుడ్డుగా అట్లా తిప్పేసుకుంటే అది బాగా ఉడుకుతుంది, లోపల పచ్చితనం అనేది ఉండకుండా బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుందాం కొద్దిసేపు. దీంట్లో ఏమేమి మసాలాలు కానీ ఏమీ కానీ ఇవ్వలేదు చూడండి, ప్లెయిన్గా చేసుకున్నాము. ఇది రోటీ లేక కానీ చపాతీ లేక కానీ, మేమైతే రైస్ లేక కూడా తింటామండి. మేము రైస్ లేకనే చేసుకున్నాము మధ్యాహ్నము. రైస్ లేక కూడా బాగుంటుంది తోటకూర కాంబినేషను ఎగ్. మీరు ట్రై చేయండి, చూడండి చేసుకొని అది ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి దాన్ని, ఆ ఎగ్గును అట్లా మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలమ్మ దాన్ని. మాడితే ఒక రకంగా స్మెల్ వస్తుందండి, అలా అందుకని మాడకుండా కలుపుతూనే ఉండాలి కొద్దిగా. మరీ చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద పెద్ద సైజులో ముక్కలు ఉండేటట్టు కలుపుకోవాలండి. అది బాగా రోస్ట్ అయినానికే దించేసుకుందాం.
చూడండి, కలుపుతున్నాం బాగా. కలుపుతుంటే అది ఎగ్ ఎగ్ అట్లే ఉంది చూడండి. కొంచెం అయిన తర్వాత మళ్ళీ ఈ లోపల బెల్లము, మనం పాయాసానికి బెల్లము గట్టి పెట్టుకుందామండి. ఇప్పుడు కూర అయిపోయింది, దించేసినాము. పాయాసానికి విజిల్ పోయేంత వరకు అందులోపల మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుందాము. దాంట్లో వేసేటివన్నీ బెల్లం వేస్తున్నామండి. మేమైతే రెండు ఒక పావు కేజీ పావు కేజీ కాడికి ఎక్కువ ఉంటుంది బెల్లం అండి. రెండు గ్లాసులు దానికి. అది వాటర్ ఎంత ఉందో అంత వేసుకోవాలా. ఇది అరిసెల బెల్లం అని తెలిసి తెచ్చినామండి. ఇది మెత్తగా ఉంటుంది, బాగా టేస్ట్గా ఉంటుంది. ఇది పాకు కూడా తొందరగా అవుతుంది. ఇది అరిసెలకైతే, అత్తరాసులకైతే బియ్యం బెల్లము కొడుతుంటే సాగుతుంది చూడండి, అంత మెత్తగా ఉంటుంది ఆ బెల్లము.
సరే,
అంత టేస్ట్ కూడా అట్లా బాగుంటుంది, బాగా జిగట జిగటగా బాగుంటుందండి ఆ బెల్లము.
తొందరగా కరుగుతుంది.
అత్తరాసులకైతే భలే ఉంటుందండి ఈ బెల్లము. ఇప్పుడు రెండు ఉంటలు కొట్టుకున్నాం కదా, రెండు ఉంటలు కొట్టుకొని ఆ విజిల్ అయిపోతేనే మనం కుక్కర్ పెట్టుకుందాము.
మనది.
అలా మెత్తగా కొట్టుకోవాలా. అలా మెత్తగా కొట్టుకొని మళ్ళీ గ్యాస్ ముట్టించుకొని గ్యాస్ పైన చూడండి పప్పు బాగా ఉడికిపోయింది ఉడికిపోయింది. అప్పుడు సగ్గు బియ్యము అవంతా బాగా ఉడికిపోయినాయి చూడండి. ఇప్పుడు ఉడికిన దాన్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకున్నాము. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ముట్టించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని, మీ ఇష్టం అండి, కుక్కర్లో పెట్టుకుంటే పెట్టుకోవచ్చు అట్లే, లేదంటే వేరే గిన్నెల కన్నా మార్చుకోవచ్చు. ఒకలా రైస్ ఉడుకుతుందండి చూడండి, రైస్ ఎలా ఉడుకుతుందో బాగా. మా కర్నూలు సోనా బియ్యం అండి. మేము కర్నూలు సోనా తప్ప మిగతా బియ్యము మేము తినమండి. మేము తినేది ఒక పూట భోజనం అండి, మధ్యాహ్నం పూట. నైటు ఉదయం టిఫినే తింటామండి మేము. ఇప్పుడు పాయసంలోకి కావలసినవి రెడీ చేసుకుంటున్నాం. కొద్దిగా సేమియాలండి, సన్న సేమియాలు అన్నమాట బాగా. తర్వాత జీడిపప్పు, బాదం పప్పు కొద్దిగా, తర్వాత మూడు యాలకులు మూడు యాలకులు వేసుకుందామండి.
సోప్
తర్వాత కొంచెం కొబ్బరి తుడు కట్ చేసుకున్న కొబ్బరి, ఎండు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి కాదు, ఎండు కొబ్బరిని కొద్దిగా కట్ చేసుకొని వేసుకుందాము దాంట్లో.
పెట్టుకుంటాను.
ఇప్పుడు అది తెరులుతుంది కదా, ఇప్పుడు బెల్లం వేసేసుకుందాం పాయసంలోకి.
అవుతుందా ఇంకాను?
మీరు తగినంత వేసుకోండి. మీరు స్వీటు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తింటే తక్కువ బెల్లం వేసుకోండి. దీనికి ఏమి కొలత అనేది ఏం లేదండి, అది మీ ఇష్టము, మీ చాయిస్ అండి. అది బాగా ఉడకాలండి, జిగట మాదిరి రావాలండి. బాగా బెల్లం ఉడికి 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 బాగా రంగు మారుతుంది, రెడ్ కలర్లో వస్తుంది పాయసము, కొంచెము కలర్ మారుతుంది. అంతవరకు బాగా ఉడకబెట్టాలి, కలబెడుతూనే ఉండాలి, అడుగు అంటకుండా ఉండాలి. బెల్లం వేస్తేనే అడుగు అంటుతుందండి, అడుగు మాడిపోకుండా బాగా కలుపుతూనే ఉండాలి. అన్నం అయిపోయింది, వంచేసుకుందాము. మేమైతే గంజి వంచుకుంటామండి, రైస్ కుక్కరు లేదు, పాడైపోయింది కాబట్టి మేము ఇప్పుడు అన్నం ఉంచుకుంటాము. గంజి సపరేట్ ఉంచున్నాను, ఎందుకంటే మీకు ఒక రెసిపీ చూపిస్తున్నాను గంజితో. అది పాతదేననుకోండి, మీకు తెలిసింటే కామెంట్ చేయండి, లేదంటే లైక్ చేయండి. ఇదండి ఆ గంజితో పెరుగుతో ఒకటి మేము రెసిపీ చేసి చూపిస్తాం మీకు మా ఇప్పుడే. అన్నం అయిపోయిందండి, అన్నం రెడీ అయిపోయింది. సిమ్లో పెట్టుకుందాము కొద్దిసేపు. తర్వాత ఈ పాయసం ఎంతవరకు వచ్చిందో చూస్తామండి. ఇంత చూడండి, ఇంత బాగా ఉడుకుతుంది పాయసం అంతా. కలర్ కూడా మారింది చూడండి బాగా. అప్పుడు వైట్గా ఉండే, ఇప్పుడు కలర్ మారింది. అలాగా ఉడుకుతూనే ఉండాలండి. బాగా ఉడికిన తర్వాత నీళ్ళు సరిపోకుంటే మీరు మళ్ళీ ఒక గ్లాసు ఇప్పుడే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకొని కొబ్బరి వేయించుకుందాము ఫస్ట్. ఒక రెండు రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే మీరు తక్కువ వేసుకోండి. నేనైతే మూడు స్పూన్లు వేసుకున్నామండి. మేము ఎక్కువ తిన్నాము, ఎక్కువ నెయ్యి తినలేము, ఎగుటు కొడుతుందని తినలేమండి మేము.
ఇప్పుడు
దూరం.
ఇప్పుడు బాదం పప్పు కొంచెం సన్నగా తరుక్కుందాము. మీ ఇష్టం అండి, అట్లే వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ముక్కలు సన్న ముక్కలు చేసి వేసినాను. ఇప్పుడు నాలుగు స్పూన్లు నేను నెయ్యి వేసినానండి. వేసిన తర్వాత ఇప్పుడు కొబ్బరి ఫస్ట్ కొబ్బరి ముక్కలు ఏరుకుందాం వేయించుకుందాము. అలా వేయించుకొని అవి కొంచెము ఎరుపు రంగు వచ్చే లోపల రోస్ట్గా వేయించుకొని దాన్ని తీసేసుకుందాము. తర్వాత జీడిపప్పు బాదం పప్పు కూడా అలానే నెయ్యిలో వేయించుకుందాము. అవి కూడా కొంచెం రోస్ట్గా అయిన తర్వాత తీసేసుకుందామండి. ఇప్పుడు తీసేసుకున్న తర్వాత బాదం పప్పు జీడిపప్పు తీసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సేమియా కూడా అలానే వేసుకుందాము. ఇవి సేమియా ముందే రోస్ట్గా ఉందండి, ఎక్కువ రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. కొద్దిగా వేడి ఆ నెయ్యి ఫ్లేవర్ కోసమని కొద్దిగా అట్లా వేసుకొని కొద్దిగా వేడి చేసుకొని ఆఫ్ చేసుకోవాలండి. ఎక్కువ రోస్ట్ చేయాల్సిన పని లేదండి అవి, ఎందుకంటే ఆల్రెడీ రోస్ట్ అయిన సేమియానే అవి. ఇవి మాకెళ్ళి మాకెళ్ళి రోస్ట్ అయిన సేమియా అమ్ముతారండి. ప్యాకెట్ వచ్చి ఇరవై రూపాయలు అండి ప్యాకెట్. బాగా గుప్పెడు ప్యాకెట్ అవుతుందండి. ఒకరికి టిఫిన్, ఇద్దరికి టిఫిన్ అవుతుంది ఆ ప్యాకెట్. ఇది సేమియా అది రోస్ట్ చేసి అమ్ముతారు మాకు. ఉప్మా లెక్కనే చేసుకుంటాము మేము, ఉప్మా చేసుకుంటాము, ఇట్లా పాయసం చేసుకుంటాము, ఇంకోటి సే తీపి సేమియా కూడా చేసుకుంటాము.
బెల్లం వేస్తే బ్యాళ్ళు
అలా చేసుకుంటామండి మేము ఆ సేమియా తెచ్చుకొని.
బాగా కలర్ రావాల, రెడ్ కలర్గా మరిగింది.
ఆ లావు సేమియా అది తెచ్చుకున్నామంటే అది పచ్చి పచ్చిగా లావుగా ఉంటుందండి.
ఇప్పుడు వేసుకున్నాను.
అది ఇష్టపడే వాళ్ళు అది తింటారు, మేమైతే మేము ఇది ఇష్టపడతాము సన్న సేమియా.
ఇప్పుడు సేమియా వేసేస్తాను.
ఇప్పుడు అంతా అయిపోయిందండి. సేమియా పాయసం అంతా దగ్గరకు వచ్చిన తర్వాత ఉడికి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ సేమియా అన్నీ వేసి వేసుకొని కలుపుకొని ఒక ఐదు ఐదు నిమిషాల నుంచి సేమియా మెత్తగా కాకూడదండి. మెత్తగా అయితే బాగా ఇదిగా ఉంటుంది, గట్టిగా అవుతుంది పాయసము. ముందు సేమియా వేసుకున్నాము బాగా. అది కొద్దిగా ఐదు నిమిషాలు చూడండి ఏ కలర్ వచ్చిందో చూడండి పాయసము. బెల్లం వేసి ఉడికిన తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కొంచెం యాలకులు దంచేసుకుందామండి. మూడు యాలకులు కూడా దంచి ఇప్పుడే వేసేసుకుందాం.
లాస్ట్లో యాలకులు వేసేసుకొని దించేసుకుందాము. అంతే. మీకు ఎంతో ఇష్టమైన శనగబెల్ల పాయసం రెడీ అండి. చూడండి, మీకు నచ్చినట్టయితే మాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఏందని మాకు కామెంట్ పెట్టండి.
సేమియా తొందరగా చిన్న
ఇదండి ఈరోజు మా వీడియో. ఇంతటితో ముగియలేదండి, ఇంకొక రెసిపీ ఉంది, చూపిస్తాను మీకు, టేస్ట్ చేసి చూపిస్తానండి. చూడండి ఎంత బాగుందో పాయసము. అంత గట్టిగా లేకుండా, అంత వాటర్గా లేకుండా బాగా తగ్గట్టు మనం తినే తగ్గట్టుగా ఉంది పాయసము. ఇప్పుడు ఒక రెసిపీ చూపిస్తాను మీకు. ఇప్పుడు గంజి ఉందండి, రాత్రి వంచి పెట్టుకున్న గంజి ఇది.
నైట్ గంజి అనమాట. నైట్ గంజి వంచి పెట్టుకొని ఉడకబెట్టుకున్నాము.
అట్లే పెట్టుకోవాలండి. రాత్రి గంజి పెట్టుకొని కొంచెం ఉప్పు వేసి పెట్టుకోవాలా.
ఇద్దాం సంగటి, రాగి రాగి సంగటి ముద్ద
ఇప్పుడు రాగి ముద్ద రాగి ముద్ద చేసుకున్నాం కదా, ఆ రాగి ముద్దది రాత్రే ఉంటే దాంట్లో వేసి పెట్టుకోవాలండి. వేసుకొని కొద్దిగా పెరుగు, ఉప్పు.
వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా సలవ చేస్తుంది.
అప్పుడు పెద్దల కాలాన ఇట్లా బాగా తింటున్నారండి. అప్పుడు సలవ చేస్తుందని బాగా తింటూ ఉండ్రి. అది చేయితోనే కలుపుకోవాలండి, స్పూన్తో కలిపితే ఆ టేస్ట్ రాదు.
ఇప్పుడు కొద్దింత పెరుగన్న వేసుకోవచ్చు, మీరు మజ్జిగన్న వేసుకోవచ్చు.
ఇప్పుడు కొద్దిగా పెరుగు కానీ మజ్జిగ కానీ మీ ఇష్టము, మీకు ఏది ఆప్షన్ అయితే అది వేసుకోండి.
పెరుగు
నేనైతే పెరుగు వేస్తున్నానండి, ప్రస్తుతానికి మజ్జిగ లేదు. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలా, తగినంత.
సాల్ట్
మీరు ఎంత తింటారో అంత వేసుకోండి, రుచికి తగ్గట్లు కల్లుప్పు వేసుకోండి.
కలిపి అయిపోయినా పోయినా
చూడండి ఎంత వేస్తున్నాను నేను, కొద్దిగా కొద్దిగా కల్లుప్పు, కొంచెమే కొంచెం కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇది బాగా కలిపేసుకోవాలన్నమాట.
కలుపుకున్న తర్వాత దాంట్లో ఉల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిపాయ పచ్చిదే కట్ చేసి వేసినానండి. వేసి నాలుగు పచ్చిమిరపకాయలు,
వేసుకొని ఇప్పుడు పచ్చి ఉల్లిపాయ.
ఆ గంజిలేకి ఆ పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ వేసుకొని తింటే సూపర్గానే ఉంటుందండి.
ఇప్పుడు పెద్దల కాలంలో ఇట్లా తింటూ ఉంటారండి. ఇట్లా
చాలా ఎండాకాలములలో సలవ చేస్తుంది బాగా.
బాగా సలవ చేస్తుందని గంజి, నైట్ ఊరబెట్టుకున్న గంజి, పెరుగు.
ఇట్లాంటివి అప్పట్లో పెద్ద కాలంలో తింటూ ఉంటారండి. ఇప్పుడైతే ఇది చాలా మోట అయిపోయిందండి, ఎవరు తినటం లేదు ఈ మధ్యకాలంలో.
మీకు పెరుగుంటే పెరుగు వేసుకోండి, లేదంటే మజ్జిగ అన్న వేసుకోవచ్చు.
ఇలా చేసుకొని తిని చూడండి, చాలా రుచి రుచికి రుచి ఉంటుంది, ఒంటికి సలవ చేస్తుంది.
ఇలా కలుపుకొని పచ్చిమిర్చి
ఎండకు పోయి వచ్చిన తర్వాత ఇది చేసి పెట్టుకొని ఇంకా చల్లకుండలో చేసి పెట్టుకుంటే అంత రుచిగా ఉంటుందండి.
చేస్తాం.
ఇప్పుడు అది మీకు టేస్ట్ చూసి నేను చెప్తానండి అది ఎలా ఉంది అనేది. ఇప్పుడు అంతా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ లేకైనా పోసుకొని తాగొచ్చు మీరు, లేదంటే ఒకటి కప్పు లేకి తీసుకొని స్పూన్తోనైనా తినొచ్చు.
ఇదండి.
ఇప్పుడు ఈరోజు భోజనం వచ్చేసి మేము తోటకూర ఎగ్గు కర్రీ, పాయసము.
ఏమన్నా?
శ్రీరాముల నవమి శుభాకాంక్షలకు ముందే అడ్వాన్స్గా చెప్తూ పాయస్ స్వీటు, అదేవిధంగా సల్లగంజి సలవగంజి అండి. చూడండి, మీకు నచ్చినట్టయితే మమ్మల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఇదండి ఈరోజు మా వీడియో. నేను టేస్ట్ చూసి చెప్తాను అది ఎలా ఉందో. కాలిపోతుందండి పాయసము, సూపర్గా ఉందండి. ఇప్పుడు చల్లగంజి, తోటకూర Egg కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ తోటకూర ఎగ్ కర్రీ కాంబినేషను. చూడండి, మీకు నచ్చినట్టయితే మాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకు మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ముందుకు నడిపించమని అడుగుచుంటున్నామండి. ఇదండి ఈ వీడియో. ఈ రోజుతో ఈ వీడియో సమాప్తం. బాయ్ అండి. రేపు ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. బాయ్.
భలే.